Vijay,
I'm sorry Radhika.
that's all right.
ఇందులో ఆనందం ఉందని, ఇది లోకాతీతమైన ఆనందం అని చాలామందికి తెలీదు. నేనేదో ఏడుస్తున్నాను అనుకుంటున్నారు. అదే అదే నాకు నచ్చదు. అందుకే నా రతి గుర్తుకొచ్చినప్పుడల్లా నేను అందరికీ దూరంగా ఏకాంతంగా వెళ్ళిపోతూ ఉంటాను. మెడ్రాస్ గర్ల్, నువ్వు ఇంటికి వెళ్ళిపో. నాకు ఇక్కడ కాసేపు ఒంటరిగా ఉండాలని ఉంది. Hello Madras girl, sorry for the disturbance. చదువుకుంటున్నారా? I'm sorry. చదువుకోండి చదువుకోండి.
No, that's all right. ఏమిటి ఇలా వచ్చారు?
ఏం తోచడం లేదు, పైగా నిద్ర కూడా రావటం లేదు. కాసేపు ప్యాక్ ఆడుకుందామని. మీకు ప్యాక్ ఆడవచ్చునా?
పేకాట నాకు రాదు.
వచ్చేదే ఉంది, నేను నేర్పుతాగా.
లేదు మిస్టర్ విజయ్, నాకు నిజంగా పేకాట రాదు. I don't know cards. Really I don't know to play cards.
No Vijay, I don't know horse riding. నా గుర్రాన్ని చూస్తేనే భయం.
నాన్ సెన్స్, భయం లేదు గియ్యం లేదు. ఇదేం పులా సింహ భయపడటానికి? దీని మీద ఎక్కి స్టైల్గా కూర్చో, కళ్ళెం పట్టుకో. నువ్వేం పరిగెత్తక్కలా, గుర్రమే పరిగెడుతుంది. Come on.
Please Vijay, I don't know horse riding.
నీకు తెలియకపోయినా గుర్రానికి బాగా తెలుసు. కమాన్.
వద్దు విజయ్, వద్దు.
నథింగ్ డూయింగ్, తెలియని నేర్చుకోవాలి. Come on, get up.
Vijay please, వద్దు విజయ్, నా మాట విను Please Vijay.
Nothing doing, come on, hold tight.
గుర్రం గ్యాలప్ తీస్తే ఏం చేయాలి విజయ్?
కళ్ళెం టైట్ గా పట్టి లాగావంటే గుర్రం అదే అవుతుంది. Okay, be bold my darling. Come on, come on, that's it.
Vijay, Vijay పట్టుకో, నన్ను పట్టుకో విజయ్, నాకు భయంగా ఉంది. Vijay, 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 help me, help me Vijay.
Oh my God, నాకే భయం వేసింది.
మారిపోయావన్నమాట.
అంటే నీకు horse riding
I know horse riding very well.
అయితే నువ్వు కావాలని భయపెట్టావు అనమాట.
ఏడవకబ్బాయ్, నీకు చాక్లెట్ కొని పెడతానుగా.
You you naughty. పూలు సంవత్సరానికి ఒక్కసారే పూస్తాయి, వాడిపోతాయి, కానీ వాటి రంగులు మాత్రం మారవు. అలాగే ప్రేమ కూడా. అది ఆదివారం.
Vijay, I don't know car driving, కానీ నువ్వెలా చెప్తే అలా చేస్తాను. ఓకే?
ఆ భగవంతుడే నిన్ను కాపాడాలి. Proceed. This is the first gear. పోనీ స్లో. ఏయ్ లెఫ్ట్.
పర్వాలేదే, నేను నడిపినా కార్ నడుస్తుంది. నువ్వొక్కసారి దిగు విజయ్, నేనే డ్రైవ్ చేస్తాను.
ఏమిటి అప్పుడే అందరం వచ్చావా? కారుకి ఏమైనా పర్వాలేదు, నీకేమైనా అయిందో?
You don't worry, insure చేసుకున్నాను కానీ ప్లీజ్ గెట్ డౌన్.
నీ పట్టుదల నీదే. సరే చూడు, ఒక కండిషన్, స్పీడ్ ముప్పై కంటే ఎక్కువ వెళ్ళకూడదు. ఓకే, బీ కేర్ఫుల్. జాగ్రత్తగా స్పీడ్ ఎక్కువ వెళ్ళకు. Slow slow Rati, slow Rati, slow. Get up, stop it, stop it Rati, slow slow Rati, stop it, stop it, stop it I say Rati, Rati, slow slow. ఏమిటి తమాషా అనుకున్నావా?
తమాషానే, నాకు కార్ డ్రైవింగ్ బాగా వచ్చు. I know car driving very well.
What, తెలిసి నన్ను నడిపించావు అనమాట.
ఏడిపించానా? అయ్యో పాపం. ఏడవకు ఏడవకు నా చిట్టి తండ్రి, ఏడుస్తే నీ కళ్ళు నీలాలు car.
You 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 naughty girl. See the pretty children. Hello hello guys, hi. You naughty children. <laughs> ఈరోజు ఏప్రిల్ ఫస్ట్.
ఏం చేద్దాం?
మనం ఎవరినైనా ఏప్రిల్ ఫూల్ చేయాలి.
ఎవరినో ఎందుకు, మనమే పందెం వేసుకుందాం. ఎవరు ఎవరిని ముందు ఫూల్ చేస్తారో చూద్దాం.
ఓకే.
నాటి చూసావా, వాళ్ళు మనల్నే ఫూల్ చేశారు. Hi friends.
Vijay, boating వెళదామా?
వాయిస్ అలాగే కాసేపు ఈత కూడా కొట్టుద్దాం.
ఈత? నేను ఈదాలంటే నీళ్లు మూడు అడుగులు లోతు మించి ఉండకూడదు తెలుసా?
ఓహో, అదా సంగతి. చూడు బేబీ, ఈ రోజు నువ్వు నన్ను ఏమార్చలేవు.
నోనో, సీరియస్ గా చెప్తున్నాను విజయ్, నాకు ఈత రాదు. I don't know swimming Vijay.
ఈ సీరియస్లు చాలా చూశాను కానీ పందెం నువ్వు గెలవడం జరగదు. ఇప్పుడు నువ్వేం చేయాలి అంటే,
ప్లీజ్ విజయ్, నా మాట నమ్ము Vijay. I don't know swimming, God promise.
శ్రీరతి రాదు గిదు పని కాదు, నువ్వు తప్పనిసరి ఈదాస్ అంతే. కమాన్
విజయ్, నా మాట నమ్ము విజయ్, please Vijay, నాకు ఈత రాదు.
come on,
I don't know swimming Vijay, God, I don't know swimming.
no go say no Rati, come on,
నాకు నిజంగా ఈత రాదు Vijay. No Vijay, వద్దు Vijay. Vijay, Vijay, help!
no no no.
Vijay!
I don't know, I don't know అంటూనే రతి నన్ను అన్యాయం చేసి వెళ్ళిపోయింది. Now I don't know how to express my feelings. పులి వచ్చింది పులి వచ్చింది అన్న కథలాగే అంతా ఒక నవ్వులాటగా ముగిసిపోయింది. ఆ ఏటి నీరు అలలు అలలుగా వచ్చి నా రతిని మింగేశాయి. నేను రతి రతి అని అరిచాను, విలపించాను. కానీ నా పిలుపు అరుపు అలాగే తిరిగి వచ్చి, మూర్ఖుడా, రతిని నువ్వే ముంచేశావురా అని నా చెంపలు చెల్లు చెల్లున వాయించాయి.
మురిగిపోతున్న నా రతిముఖం ఇంకా నా కళ్ళ కట్టినట్లే ఉంది. కాపాడమని ఆమె చేసిన ఆర్తనాదం ఇంకా నా చెవుల్లో మారుమోగుతూనే ఉంది. అదంతా మర్చిపోవాలనే ఇంకా తాగుతూనే ఉన్నాను. ఈ ప్రపంచంలో నీరంతా తాగేయాలనే ఇంకా ఇంకా తాగుతూనే ఉన్నాను.
ఇదిగోనయ్యా టీ.
అదెవరికిరా?
రాధికమ్మ గారికి ఇచ్చొస్తానండి.
రాధిక ఎక్కడుంది?
పగ్గలోనే ఉన్నారండి. పాపం రాత్రంతా ఒకటి ఏడుస్తారంటండి.
పాప ఏమిట్రా
పార్వతి చెప్పింది.
ఏడుస్తుందా? ఎందుకు?
ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి ఒక బాధ కథ ఉండేటట్టు ఉందయ్యా. ఆమె గారు కూడా మీలాగే ఎవరినో ప్రేమించారంట. ఆయనేమో కొన్ని లక్షలు మోసం చేసి అదే పోతగా పోయారట. అప్పటి నుంచి రోజు ఏడిపోయారంట. పాపం మనసు కాస్త నెమ్మదిగా ఉంటుందని ఇక్కడ తీసుకొచ్చారంట.
పార్వతి, రాధి అక్కడ
ఇప్పుడే వాకింగ్ కని వెళ్ళారయ్యా.
వాకింగ్ కా? ఎటువైపు?
మన ఎస్టేట్ వైపే వెళ్ళారయ్యా.
ఆహా. Radhika, you too have cheated me. నువ్వు నన్ను మోసం చేస్తావని కల్లో కూడా అనుకోలేదు.
నేనా మోసం చేశానా?
నిజం చెప్పకపోవడం మోసం కాదా?
చెప్పవలసింది చెప్పకపోతే మోసమే.
ఏ, నువ్వు ప్రేమించి ఓడిపోయావని నాతో చెప్పక్కర్లేదనుకున్నావా? చెప్పకూడదు అనుకున్నావా?
కాదు, చెప్పుకోలేకపోయాను.
నేను నీతో చెప్పుకున్నానే, నీ మీద నమ్మకంతో అభిమానంతో నా మనసులోని బాధంతా విప్పి నీకు తెలుపుకున్నానే. ఆ మాత్రం నమ్మకం అభిమానం నీకు నా మీద లేకుండా పోయా?
నోనో, అదేం కాదు విజయ్.
మరి ఇంకేమిటి?
నువ్వు మగవాడివి, నేను ఆడదాన్ని. నిజానికి నువ్వు ఓడిపోలేదు, విధి నిన్ను వంచింది. నువ్వు మనిషిని పోగొట్టుకున్నావు, కానీ నేను ఓడిపోయాను. మనిషే నన్ను వంచించాడు, నేను మనసునే పోగొట్టుకున్నాను. నీకు నాకు అంత తేడా ఉంది విజయ్. ఎలా చెప్పను, ఏం చెప్పను? లక్షలు లక్షలు చేయలేని పని కేవలం ఫిఫ్టీ ఎన్పి ఆయన్ను నన్ను కలిపిన కథే చెప్పనా? ఆయనకు హాబీగా ఉన్న చిన్న చిన్న దొంగతనాల అలవాటే నా పాలిట శాపమే. ఆయన లక్షలు తీసుకొని పారిపోయిన కథే చెప్పనా? ఏది చెప్పను?
విజయ్, కొన్ని గుండెల్లో దాచుకుని మనతో పాటే మట్టిలో కలిసిపోవాలి, అంతే.
Radhika,
క్షమించు విజయ్, నేనేమైనా ఎక్కువగా మాట్లాడి నీకు బాధ కలిగించానా?
no, don't think like that. మనిద్దరం ఒకే పడవలో ప్రయాణిస్తున్నాం.